అయోధ్య శ్రీ రామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం మధ్యాహ్నం అక్షింతల కలశాలతో కామారెడ్డి పట్టణ వీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. ఈ యాత్ర సిరిసిల్ల రోడ్డులోని గంజ్ ధర్మశాల వద్ద ఎమ్మెల్యే కాటిపల్లి వెంకట రమణ రెడ్డి జ్యోతి వెలిగించి ప్రారంభించారు. Railway station Bombay cloth, Subhash road Panch చౌరస్తా గర్ల్స్ హై స్కూల్ కోడూరి హనుమాన్ మందిర్ పెద్ద బజార్ మీదుగా నిజాం సాగర్ చౌరస్తా నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మభూమి రోడ్ కొత్త బస్టాండ్ నుండి శ్రీ సరస్వతి విద్యా మందిర్లో శాంతి మంత్రముతో ముగిసింది. జిల్లా అధ్యక్షులు గోపాలకృష్ణ, ఉపాధ్యక్షులు గంగారెడ్డి, కోశాధికారి నిత్యానందం పాల్గొన్నారు. జిల్లా కార్యదర్శి బొల్లి రాజు పర్యవేక్షించారు. అనేకమంది ప్రముఖులు, వేలాది మంది భక్తులు యాత్రలో పాల్గొన్నారు.
నమోస్తు నారాయణ మందిరాయ నమోస్తు హారాయణ కంధరాయ నమోస్తు మత్స్యాయ లయాబ్ధిగాయ నమోస్తు కూర్మాయ పయోబ్ధిగాయ నమో వరాహాయ ధరాధరాయ నమో నృసింహాయ పరాత్పరాయ నమోస్తు శక్రాశ్రయ వామనాయ నమోస్తు విప్రోత్సవ భార్గవాయ నమోస్తు సీతాహిత రాఘవాయ నమోస్తు పార్థస్తుత యాదవాయ నమోస్తు బుద్ధాయ విమోహకాయ నమోస్తు తే కల్కి పయోదితాయ నమోస్తు పూర్ణామిత సద్గుణాయ నమస్తనాథాయ హయాననాయ నమోస్తు నారాయణ మందిరాయ నమోస్తు హారాయణ కంధరాయ నమోస్తు మత్స్యాయ లయాబ్ధిగాయ నమోస్తు కూర్మాయ పయోబ్ధిగాయ నమో వరాహాయ ధరాధరాయ నమో నృసింహాయ పరాత్పరాయ నమోస్తు శక్రాశ్రయ వామనాయ నమోస్తు విప్రోత్సవ భార్గవాయ నమోస్తు సీతాహిత రాఘవాయ నమోస్తు పార్థస్తుత యాదవాయ నమోస్తు బుద్ధాయ విమోహకాయ నమోస్తు తే కల్కి పయోదితాయ నమోస్తు పూర్ణామిత సద్గుణాయ నమస్తనాథాయ హయాననాయ.
పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. సీత జాడ తెలిసి వచ్చుచుండిన కపివరులందరూ క్షమార్హులని సీత జాడ తెలిసి వచ్చుచుండిన కపివరులందరూ క్షమార్హులని వారితోడయిక కలహము వలదని జరిగిన దానిని మరచిపొమ్మని వారితోడయిక కలహము వలదని జరిగిన దానిని మరచిపొమ్మని తడవు సేయక మరలి పొమ్మని వారందరినీ వేగ పంపుమని దధిముఖునితో సుగ్రీవుడు పలికెను. ఆదరించి మరి ప్రీతిగా నంపెను శ్రీ హనుమాను గురుదేవులు నాయ. పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. సీత జాడ తెలిసి వచ్చుచుండిన కపివరులందరూ క్షమార్హులని సీత జాడ తెలిసి వచ్చుచుండిన కపివరులందరూ క్షమార్హులని వారితోడయిక కలహము వలదని జరిగిన దానిని మరచిపొమ్మని వారితోడయిక కలహము వలదని జరిగిన దానిని మరచిపొమ్మని తడవు సే.